చేసినప్పుడు వైజాగ్‌లో ఇదే అప్పుడు తిరుపతి వచ్చిన టైంలో అడిగితేనే అదే అన్నాడు. ఇంకా మేనిఫెస్టో ఏం చేస్తాం సాయి? ఇప్పుడు అంటే మామూలుగా అతను ఏంటంటే పేరు గుర్తుపెట్టుకుంటాడనమాట మనిషి సాధారణంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చంద్రబాబు గారు మనిషిని గుర్తిస్తాడు కాబట్టి పేరు గుర్తుండదు గబక్కన.
హ్మ్.
ఈయన పేరుతో కూడా పలకరిస్తాడు అందులో. అంటే తెలియకపోయినా పక్కనోడు ఎవడో చెప్తాడు కదా!
అదే. అదే. అవును. అవును.
సాయి నేనండి అని చెప్పేసి. వెంటనే ఆ సాయి అని పెడతాడు.
హ్మ్. హ్మ్.
అది చనువుగా మాట్లాడినట్టు ఉంటది కదా!
మనకు కూడా ఆ!
అదొకటి.
పిలిచి పేరు పెట్టి పిలిస్తే అదొక గర్వంగా ఫీల్ అవుతాం.
<laughs> అది.
హ్మ్.
అది దాని తరహాలో ఆయన అన్నాడనమాట. ఏం చేస్తాం ఇంక చేయడానికి ఏముందని?
హ్మ్.
అట్లాగని ఏం చేయమని చెప్తే ఎట్టాగుంటది?
అది.
కాబట్టి బేసిక్‌గా ఎలక్షన్‌లో ఇయి కంటిన్యూ చేయడమే మా ముందున్న పెద్ద యజ్ఞం.
హ్మ్.
ఇప్పుడున్నయి కంటిన్యూ చేయాలి కదా! ఇప్పుడు ఇల్లు కొన్ని మేము ఇయి ఇచ్చాము.
హ్మ్.
కాగితాల వరకే ఇచ్చాం.
హ్మ్.
ఇంకా స్థలాలు అవి చూడలేదు.
హ్మ్.
అవి దాదాపు లక్షల్లో ఉన్నాయి.
హ్మ్.
అయ్యే పూర్తి చేయాలి కదా!
హ్మ్.
అవి పూర్తి చేయకుండా ఎక్కడి నుంచి ఇస్తాము? ముందు అవి చేయాలి.
హ్మ్.
ఉన్నాయి ఎట్లాగే పెన్షన్ పెట్టాము రూ. 200 ఇవి చేయాలి కదా!
హ్మ్.
అందుకనే మీకు రూ. 200 పెన్షన్ 75 నుంచి రూ. 200 చేసింది ఫస్ట్ టర్మే.
అవును.
ఆ తర్వాత పెంచలేదు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగా కాన్సెప్ట్ ఉంది.